జై వాసవి, జై జై వాసవి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులారా, ఏకం కండి. ఈరోజు వైశ్యులు అనగానే పేరుకు మాత్రమే ఓసీలు. 100 మంది వైశ్యులు ఉన్న చోట 10 మంది మాత్రమే ధనికులు ఉన్నారు. 90% మంది పేదవారు ఉన్నారు. ఈరోజు మన ఆర్య వైశ్యులకు విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయంలో మనకు మన వాటా మనకు తేల్చాలి తెలంగాణ ప్రభుత్వం. పేరుకు మాత్రమే ఓసీలు అంటున్నాము వైశ్యులకు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క ఆర్యవైశ్యునికి ఒక టికెట్ ఇవ్వలేదు ఎమ్మెల్యేగా, ఏ ఒక్క పేద ఆర్యవైశ్యునికి ఎంపీ టికెట్ ఇవ్వలేదు. అలాగే పేరుకు మాత్రమే ఇచ్చింది వైశ్య కార్పొరేషన్. నిధులు లేని కార్పొరేషన్ మాకెందుకు? నిధులు సమకూర్చి ఇచ్చి ఉంటే ఎంతో పేద ఆర్యవైశ్యులు బాగుపడేవారు. కానీ పేరుకు మాత్రం పదవి తీసుకునే మన ఆర్యవైశ్యులు నిధుల గురించి ఎందుకు అడగటం లేదు రాష్ట్ర ప్రభుత్వాన్ని? ఈరోజు ఏమైనంటే ఆర్యవైశ్యులు ధనికులు, ఆర్యవైశ్యులు ధనికులు. నేను రండి నా ఎమ్మటి నేను చూపిస్తా. హోటల్లో పనిచేసే ఆర్యవైశ్యుడు ఉన్నాడు, ఆటో నడుపుకునే ఆర్యవైశ్యుడు ఉన్నాడు, కూటికి లేక నా ఇంటి దగ్గర పాత కాటన్లు ఏరుకొని అమ్ముకునే ఆర్యవైశ్యుడు ఉన్నాడు. వ్యాపారం చేయాలంటే వ్యాపారం చేయలేని పరిస్థితి ఈరోజు ఆర్యవైశ్యులది. మాల్స్ వచ్చాయి, ప్లస్ దానికి తోడుగా అమెజాన్, ఫ్లిప్కార్ట్ వచ్చాయి, పేద ఆర్యవైశ్యుల పొట్ట కొడుతున్నాయి. కానీ ప్రభుత్వం ఏమంటుంది? వైశ్యులు అనగానే ఓసీలు, ఓసీలు అంటే ఉన్నవాళ్ళు. ఎంతమంది ఓసీలలో ఉన్నవారో చెప్పాలి రాష్ట్ర ప్రభుత్వం. ఏమైనంటే మేము విచారణ చేశాం, కుటుంబ సర్వే చేశాం, సమగ్ర కుటుంబ సర్వే చేశామని ఒక పార్టీ చెప్తుంది. ఇంకో పార్టీ మేము గడప గడపకు వెళ్ళి ఇన్ఫర్మేషన్లు సేకరించామంటది. కానీ ఆర్యవైశ్యులు ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో? ఆ యొక్క ఆర్యవైశ్యుల యొక్క స్థితిగతులేంది? ఆ ఆర్యవైశ్యుల పరిస్థితులు ఏంది? ఎంతమంది పేద ఆర్యవైశ్యులు ఉన్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా?
ప్రభుత్వం లేదా? చెప్పండి ఒకసారి. ప్రభుత్వం పేద ఆర్యవైశ్యులు గుర్తించదా? ఏమైనంటే మేము వాళ్ళకి అది చేసాం, వీళ్ళకి ఇది చేసాం, మా ప్రభుత్వం ఇది అని ఇతను అంటాడు, మా ప్రభుత్వం అది అని అతను అంటాడు. ప్రతి ఒక్కరు మన ఆర్యవైశ్యులను ఆట ఆడుకుంటున్నారు తప్ప మన రాజకీయంలో ఉన్న ఆర్యవైశ్యులారా గుర్తించండి. మీకోసం పదవులు కాదు, పేద ఆర్యవైశ్యుల కోసం మీరు పోరాడండి. జై వాసవి, జై జై వాసవి.